Hi everyone, welcome back to our channel Mamata S M C vlogs. Today recipe వచ్చేసి నాటుకోడి కూర అండి. చాలా స్పెషల్ రెసిపీ ఇది. మన గ్రామీణ రుచితో ఇంటి వంటకానికి దగ్గరగా ఉండే నాటుకోడి కూర అనమాట. సో శ్రావణాలు కూడా అయిపోయాయి కాబట్టి నేనైతే నాటుకోడి కూర అయితే చేశాను అనమాట. ఎలా చేశాను అన్నది చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఈ ఐటమ్స్ తీసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ అండ్ బగారా రైస్ కూడా చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ అయితే నేను అది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ చాలా తక్కువనే వేసుకోవాలండి, ఎందుకంటే రైస్ కాబట్టి రైస్లోకి ఆయిల్ తక్కువ తీసుకుంటేనే బాగుంటుంది. ఫస్ట్ అయితే ఆనియన్ వేసుకున్నాను. ఇది బగారా రైస్ చేస్తున్నాను ఫస్ట్ అయితే, ఎందుకంటే నాటుకోడి కూర బగారా రైస్ అయితే కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే నేనైతే బగారా రైస్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కాసంత మిర్చి కూడా వేసుకున్నాను, కరివేపాకు వేసాను. అలా కలుపుతూ ఉండాలి. ఎక్కువ మసాలాలు అని ఏం అవసరం లేదండి, చాలా ఈజీగా తక్కువ క్వాంటిటీతోనే అన్నీ కూడా చకచకా చేసుకోవచ్చు అనమాట. కాస్త అల్లం కూడా వేసాను. వాటర్ అయితే వేసాను. కాసంత రాక్ సాల్ట్ వేసాను అనమాట. కాస్త ధనియా పౌడర్ వేసుకోవాలి, ఎక్కువ కూడా వేసుకోవద్దండి, తక్కువనే వేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసాను. అది బాగా మరలాక రైస్ వేయాలన్నమాట. అది మరల వరకు నేనైతే ఇక్కడ చికెన్ పెట్టుకుంటున్నాను, నాటుకోడి కూర అనమాట. చూడండి, అది మరలేంత వరకు ఇది కూడా అంతలోపు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే దీనికి కూడా ఆయిల్ పోసా, ఆనియన్ వేసుకున్నాను. అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాస్త డీప్ ఫ్రై కానివ్వాలి. కాసంత కరివేపాకు రిబ్బలు వేసుకున్నాను. ఇప్పుడు చికెన్ నాటుకోడి అయితే చికెన్ అయితే వేస్తున్నాను. ఇది ఆయిల్లో బాగా డీప్ ఫ్రై కానివ్వాలి, అప్పుడే టేస్ట్ బాగా ఉంటుందండి. నేను కరెక్ట్ ఇది అయితే అయితే ఇది మరలుతుంది రైస్కి. రైస్ రైస్ అయితే వేసుకుంటున్నాను.
కాసంత పసుపు వేసాను. కరెక్ట్ నేను చేసేటప్పుడే పవర్ పోయిందండి. చాలా వెయిట్ చేశాను, వీడియో తీస్తున్నాను కదని చెప్పేసి. ఎంతసేపటికి పవర్ రాలేదు. కరెక్ట్ కర్రీ అయిపోయినాక పవర్ వచ్చేసింది అనమాట. సో ఎలా అయితే ఏమైతేనేమి కానీ నేనైతే వీడియో తీసి అయితే చూపిస్తున్నాను. కాసంత అల్లం పేస్ట్ కూడా వేసాను. ఈ మధ్యనైతే నాటుకోళ్ళు కూడా కోళ్ళ ఫారంలోనే పెంచుతున్నారండి. అవి పెద్దగా టేస్ట్ కూడా అనిపించచ్చు అనిపించకపోవచ్చు, కానీ గ్రామాలలో పెరిగే కోళ్ళు మాత్రం భలే టేస్ట్గా ఉంటాయండి నాటుకోళ్ళు అయితే. మేమైతే అదే తెచ్చి వండుతున్నాను. చూడండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. టమాటా కూడా వేసాను చికెన్లో. ఇప్పుడు చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. నాటుకోడికి చిల్లీ పౌడర్ ఎక్కువ వేసుకుంటేనే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. సో మేమైతే అందరం కారం బాగానే తింటాము, అందుకని అయితే ఎక్కువనే వేసుకున్నాను. చూడండి ఎలా అయ్యిందో. కాస్త అప్పుడే కూడా వాటర్ వేసుకోకూడదు అనమాట. కొంచెం కారం అనేది ముక్కుకు అంటుకుంటేనే చాలా టేస్ట్ అనిపిస్తుంటుంది. కొంచెం అలాగే డీప్ ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు కాస్త అడుగంటకుండా కాస్త వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ అలా కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి ఎలా ఉందో. బాగా ఉడకనివ్వాలి వాటర్లో, ఎందుకంటే నాటుకోడి కాస్త గట్టిగానే ఉంటుంది కాబట్టి కాస్త టైం పడుతుందండి. మన బాయిలర్ కోడి లాగా అయితే కాదు. చూడండి, కాసంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ నాటుకోడి కూర వేడివేడి అన్నంలోకి కానీ, జొన్న రొట్టె కానీ, రాగి సంకటి కానీ ఏదైనా సరే అండి చాలా టేస్ట్ అనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. చూడండి, లాస్ట్కి అయితే నేను ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళు ఒక లైక్ వేయండి. చూడండి ఎలా ఉందో. మేమైతే వన్ మంత్ అవుతుంది తినక కాబట్టి శ్రావణాలు అని చెప్పేసి ఈరోజు అయితే నేను నాటుకోడి కూరతో అయితే భోజనం చేస్తున్నాం మేమైతే. చూడండి, చాలా సింపుల్గా ఫాస్ట్గా ఎలా చేశాను.
ఇదిగో ఎంతో రుచికరమైన సువాసనతో నిండిన నాటుకోడి కూడా రెడీ. చూడండి ఎంత బాగుందో, సూపర్ అయిందండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. చివరికైతే మేము మా బాబు మా సార్ అయితే భోజనం చేస్తున్నారు.
Thank you.
కాస్త ఆనియను లెమన్ పెట్టుకొని అలా తింటుంటే ఆ టేస్టే వేరప్ప.
Wow!
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.